ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. ఎప్పుడైనా మీ మనసులో ఒక స్వరం మీతో మాట్లాడినట్టు అనిపించిందా? ఇది దేవుని స్వరమా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దేవుడు తన పిల్లలతో నేటికీ మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ మనం ఆయన స్వరం విన్నప్పుడు ఎలా స్పందించాలో తెలుసుకోవడం అత్యవసరం. ఈరోజు మనం బైబిల్ని ఆధారంగా చేసుకొని దేవుని స్వరం ఎలా వినాలి, దేవుడు మనతో ఎలా మాట్లాడతాడు అనే విషయం గురించి తెలుసుకుందామండి. అదే రీతిగా నా వీడియోని ఎవరైనా లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోనికి వెళ్దాం. దేవుడు అనేక మార్గాల్లో మాట్లాడతాడు. బైబిల్ ద్వారా మాట్లాడతాడు మనతో. ఆత్మలో నిశ్శబ్దమైన స్వరముతో దేవుడు మాటలో మనతో మాట్లాడతారు. ఆధ్యాత్మిక వ్యక్తి ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. హెబ్రీయులకు ఒకటి ఒకటి రెండులో చూసినట్లయితే పూర్వకాలమందు దేవుడు ప్రవక్తల ద్వారా అనేక సార్లు అనేక విధములుగా మన పితరులతో మాట్లాడేవాడు. ఈ చివరి దినములలో తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. కాబట్టి దేవుని స్వరం మన మనసులో నిశ్శబ్దంగా, ప్రేమతో, శాంతితో మన మనకి శాంతిని కలిగిస్తూ ఉంటుంది. భయం మాత్రం కాదు. భయపడకండి, ఆగి వినండి. సమూయేలు బాలుడు యెహోవా స్వరం విన్నప్పుడు ఇలా అన్నాడు, యెహోవా మాటలాడుము, నీ దాసుడు వింటున్నాడు అని. ఒకటో సమూయేలు మూడు పదిలో రాసి ఉన్నది. ఇదే మనం నేర్చుకోవలసిన స్పందన. ప్రభువా, నేను వింటున్నాను అని చెప్పి దేవునితో మనం మాట్లాడాలి. హడావిడిగా కాకుండా నిశ్శబ్దంగా ఆయనతో ప్రశాంతంగా ఉండి దేవుని స్వరాన్ని వినాలి. దేవుని స్వరం అని అనిపించినప్పుడు అది నిజంగా దేవునిదేనా అని తెలుసుకోండి. దానిని బైబిల్ వాక్యంతో సరిపోల్చండి. అది ఎప్పుడూ సత్యమును, ప్రేమను, క్షమాపణను, పరిశుద్ధత వైపు నడిపిస్తుంది. ఒకటో యోహాను నాలుగు ఒకటి ద్వారా, ప్రియులారా, ప్రతి ఆత్మను నమ్మకుడి, ఆ ఆత్మ దేవుని వలదా కాదా అని పరీక్షించుకోండి. దేవుడు మాట్లాడినప్పుడు మన జీవితంలో మార్గాన్ని చూపిస్తాడు. మన మాటను వినడమే కాక ఆ దేవుని మాటను వినడమే కాక ఆచరించాలి. యాకోబు ఒకటి ఇరవై రెండులో వాక్యము వినువారై మాత్రమే ఉండక దానిని చేయువారై ఉండాలి. ఉదాహరణకు దేవుడు ఎవరినైనా క్షమించమని చెప్తే ఆలస్యం చేయకుండా క్షమించాలి. అది దేవుని స్వరాన్ని గౌరవించినట్లు. దేవుని స్వరం మనలో భయం కాదు, శాంతిని కలుగు చేస్తుంది. రెండో తిమోతి ఒకటి ఏడులో దేవుడు మనకు శక్తియు ప్రేమను ఇంద్రియ ఇంద్రియ నిగ్రహమును అనుగ్రహించనే కాని పిరికితల ఆత్మను మనకి ఇయ్యలేదు అని చెప్పి రాయబడి ఉన్నదండి. దేవుడు మాట్లాడినప్పుడు మనలో ఎలాంటి పిరికితనం ఉన్నా కూడా పిరికితనం అంతా పోయి ప్రశాంతతను, ధైర్యాన్ని, విశ్వాసాన్ని, మంచి అనుభూతిని కలిగిస్తుంది. ఆయన స్వరం ఒక సాంకేతం.
ప్రభు మనతో మాట్లాడినప్పుడు మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనతో సంభాషణ కొనసాగించాలి. ఆయనతో మాట్లాడటం మన జీవితంలో మార్పును తెస్తుంది. కీర్తన ఎనభై ఐదు ఎనిమిదిలో చూసినట్లయితే, యెహోవా దేవుడు ఏమి చెప్పుచున్నాడో నేను విందునని తన ప్రజలకు శాంతి చెప్పును. దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనం వినాలి, ప్రార్థన చేయాలి, ఆచరించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదే రీతిగా మన లేఖన గ్రంథంలో చూసుకున్నట్లయితే మరి సౌలు గారు మరి దేవుణ్ణి అనేక రకాలుగా హింసించినప్పుడు దేవుడు వచ్చి మాట్లాడినప్పుడు దేవుని స్వరాన్ని గుర్తుపట్టలేడు. ఎందుకంటే దేవుడు అంటేనే ఎవరు దేవుణ్ణే ఇష్టపడని స్థితిలో ఉండి మరి దేవుని ఎరిగిన బిడ్డలను హింసిస్తూ ఉన్న సౌలు దేవుని స్వరం వినగానే ఎవరు అని అడిగినప్పుడు నువ్వు నువ్వు నన్ను హింసించుతున్న క్రీస్తును నేనే అని చెప్పి దేవుడు మాట్లాడుతాడు. అలాగే సౌలు గారిని పౌలు గారిగా మార్చిన దేవాతి దేవుని స్వరం గొప్పదండి. మనం ఈ లోకంలో ఎలాంటి మరి మనం వినే విషయాలు అనేక మందికి దేవుని వాక్యం వారి దగ్గరికి వస్తుంది, కానీ దేవుని యొక్క వాక్యం అందరినీ పట్టుకోదండి, కొద్ది మందికే అవకాశాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ లోకంలో అనేక రకాలుగా దేవుని యొక్క సువార్త ప్రకటించబడుతుంది. అది దేవుని వాక్యం ద్వారానే కావచ్చు, మరి సువార్త కూడికల ద్వారానే కావచ్చు, ఇంకా అనేక రకాలుగా దేవుని యొక్క సేవా పరిచర్య అనేక విధాలుగా మరి కొనసాగుతూ ఉంది. కానీ దేవుణ్ణి అంగీకరించే వారు కొద్ది మాత్రమే ఉన్నారు. ఆయన నిజమైన క్రీస్తు మన తండ్రి అని నమ్మగలిగే వారు తక్కువ మంది ఉన్నారు. అలా నమ్మిన వారు దేవుని కుమారులుగా, కుమార్తెలుగా, వారసులుగా చేర్చబడుతున్నాం. దేవుని సన్నిధిలో మరి యాకోబు వలె పట్టు విడవక దేవుని సన్నిధిలో మరి కుటుంబాల కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దేవుని స్వరం మన జీవితాన్ని నడిపించే దివ్య మార్గం. ప్రతిరోజు ఆయనతో సంభాషించండి. నా నా యెహోవా దాసుడి మాటలు వింటున్నాడు. నేను మీ మీరు నన్ను వెతుకుచున్నారు కనుక నేను మిమ్మలను వెతుకుతానని చెప్పి మాట్లాడుచున్నాడు. మీరు నన్ను ప్రేమించుచున్నారు కనుక నేను ప్రేమిస్తున్నానని చెప్పి మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. ఎవరైతే మరి గొర్రెల కాపరి మరి గొర్రెల స్వరము ఎక్కడ ఉన్నా కానీ మరి గొర్రెలు కాపరి స్వరాన్ని విని అక్కడికి ఎలా విధంగా అయితే వస్తాయో మనం కూడా మన తండ్రి అయిన యేసయ్య స్వరం విని మరి ఆయన మార్గంలో నడిచి వారి వలె ఉండి మరి తప్పిపోకుండా ఈ లోకంలో దేవుని యొక్క సంఘం అనే సహవాసంలో మనందరము కలిసి దేవుణ్ణి ధ్యానిస్తూ మనందరము దేవుని యొక్క స్వరాన్ని విని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా, ఆయన మాట చెప్పిన రీతిగా మనము ఆయన మాటకు లోబడే బిడ్డలుగా మనందరం ఉండాలని చెప్పి ప్రార్థన చేసుకున్నామండి. మరి దేవుని యొక్క స్వరం విన్నప్పుడు మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి అనే దాని గురించి తెలుసుకున్నాం కదండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు దేవునితో సంభాషణ చేయండి. మనకున్న ప్రతి సమస్యను, ఇరుకులను, ఇబ్బందులను, ఆర్థిక సమస్యలను, నూతన భవిష్యత్తుల కోసం, మన బిడ్డల కుటుంబాల రక్షణ కోసము, బిడ్డల భవిష్యత్తు కోసము, వారి ఉద్యోగాల కోసము, వివాహాల కోసము, అన్ని విషయముల్లో కూడా దేవుని సన్నిధిలో సంభాషణ జరగాలి. తండ్రి ఒక కుటుంబంలో బిడ్డలతో ఏ విధంగా, మరి బిడ్డలు తండ్రితో ఏ విధంగా సంభాషణ చేసుకుంటూ మాట్లాడుకుంటారో మనం కూడా మన తండ్రి అయిన యేసయ్యతో అదే విధంగా సంభాషణ చేసి మాట్లాడేవారిగా ఉందామండి. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయనా. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తాధిపతి యగు దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేనుంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మా మధ్య ఉండండి. ఈ రోజు నా తండ్రి నాయన, నీ స్వరము నాయన ఎలా వినాలో మాకు నేర్పించి ఉన్న దేవుడు ప్రభా, అది నీ స్వరమా కాదా అని గ్రహించుకునే శక్తిని మాకు దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవ నాయన, పూర్వకాలమందు ప్రవక్తల ద్వారా అనేక సార్లు మా పితరులతో మాట్లాడిన దేవానికి స్తోత్రములు నాయన. సహాయము దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అనేక విధములుగా మా తండ్రి పితరులతో మాట్లాడిన దేవుడవు నీవే ఎన్నో ఈ లోకంలో ప్రభా. అంత్య దినములు అపాయకరమైన దినముల్లో మేమున్నాము నా తండ్రి నాయన. నీ కృప మాకు నాయన తోడుగా ఉంచమని కోరుచున్నామయ్యా. సమూయేలుతో మాట్లాడిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా, నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయన. మోషే గారితో మాట్లాడిన దేవుడవు నీవే ఉన్నావయ్యా, జ్ఞాపకం చేసుకోండి. నత్తివాడైన మోషేను ప్రభ ఇజ్రాయేల్ ప్రజలను నడిపించే నాయకుడుగా నువ్వు సిద్ధపరిచావయ్యా. నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. ప్రియులారా, ప్రతి ఆత్మను నమ్మకుద్దన్నావు ప్రభా. ఆత్మ దేనిది, అది దేవుని ఆత్మ కాదు అని పరీక్షించుకోమన్నావు ప్రభా నాయన. భ్రమపరిచే ఆత్మలు అనేకమైనవి ఉంటాయి, భ్రమపరిచే స్వరాలు ఉంటాయి ప్రభా. అపవాది అనేక రకములుగా మా హృదయాలను పాడు చేస్తూ ఉంటది ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు నాయన ప్రతిరోజు నీ సన్నిధిలో నాయన వాక్యం కోసం నిలబడి నా తండ్రి వాక్యానుసారమైన జీవితాన్ని మేము జీవించే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా నాయనా. నా తండ్రి నాయన, నాయనా ఒకరిని క్షమించమంటే క్షమించటమే అది నా తండ్రి నాయన, అది ఆలస్యం చేయకుండా క్షమించడమే అని చెప్పే ప్రభా, అది నీ స్వరాన్ని గౌరవించటం అని మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాలో ఇంద్రియ నిగ్రహమును శక్తియు నా తండ్రి అనుగ్రహించి ఉన్నావే కానీ పిరికితల ఆత్మను మీరు మాకు ఇవ్వలేదని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ఎవరైతే పిరికితల ఆత్మతో వేధించబడుచున్నాడో నా తండ్రి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. దుష్టుడు అనేక రకములుగా నా తండ్రి ఈ లోక ప్రజలను నాయన హింసిస్తూ బాధిస్తూ నా తండ్రి వారి హృదయాలను గాయపరిచే విధంగా నా తండ్రి దుష్టుడు అనేక ఆటంకములను వారిని తీసుకువస్తున్నాడు. అలాంటి ఆటంకముల నుంచి ప్రతి కుటుంబాన్ని నాయన తప్పించండి ప్రభా. నాయన ఈ రోజంతా నీ కృపాక్షేమములు నాయన ప్రతి బిడ్డల మీద ఉంచండి నాయన. వారు చేస్తున్న పనుల్లోనూ నా తండ్రి, వారు వెళ్ళుచున్న మార్గాల్లోనూ నా తండ్రి, వారు తలపెట్టుచున్న నూతన కార్యములోను మీరు తోడుగా ఉండండి నాయన. సకల ఆశీర్వాదకరమైన దేవానికి వందనాలు. సమస్తమును సిద్ధపరచగలిగిన దేవాతి దేవుడు నాయన, బిడ్డల కుటుంబాల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఏ బిడ్డ దేని గురించి నీ సన్నిధిలో అడుగుచూ ఉన్నారో ఆ కొదువులన్నీ తీర్చి నాయన మీరే తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా ఉండండి ప్రభా. నాయన పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నాయన మీరు గొప్ప కార్యము జరిగించండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటము, నీ కృపా కృపాక్షేమములు ప్రతి కుటుంబం మీద, ప్రతి బిడ్డల మీద, ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డల మీద కూడా అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాం. బలహీనతలతో బాధపడుచున్న వారిని ముట్టండి నాయన. డాక్టర్ల పరమ డాక్టర్ నాయన, స్వస్థపరిచి యెహోవా నీవే ఉండగా ప్రతి బిడ్డలకు స్వస్థతను అనుగ్రహిస్తామని నమ్ముచు ప్రభా, ఈ రోజంతా నీ కృపాక్షేమంలో మా వెంట వస్తున్న నమ్ముచు త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్.